జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము పదహారవ శ్లోకము. అవిభక్తంచ భూతేషు విభక్తం ఇవ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ స్వరూపాన్ని గురించి, ఆత్మ యొక్క స్వభావాన్ని గురించి నీకు తెలియచేస్తున్నాను. ఆత్మ అన్ని రకాల శరీరాలలో ఉన్నా ఆయా శరీరాలను బట్టి ఆ ఆత్మలు కూడా వేరువేరుగా అనిపిస్తూ ఉన్నా అట్లా శరీరాలను బట్టి వేరువేరుగా మారకుండా, వేరువేరుగా ఉండకుండా ఏకరూపకముగానే ఉంటుంది ఆత్మ. అంతేకాకుండా ఈ శరీరాలన్నీ పృథివ్యాది భూతములు, పంచభూతములతో తయారు చేయబడినటువంటివి. ఆయా శరీరాలలో ఆత్మ ఉండి ఆ పంచభూతములను భరిస్తూ వాటికంటే వేరుగా ఉంటుంది. అంతేకాకుండా శరీరాలలో ఉంటూ శరీర ఇంద్రియముల ద్వారా గ్రహించవలసినటువంటివన్నింటినీ గ్రహిస్తూ అన్నాదులను అనుభవిస్తూ మళ్ళీ ఆయా శరీరముల ద్వారా జీవులు పుట్టడానికి కావలసినటువంటి వ్యవస్థను సిద్ధపరుస్తూ అన్నాదుల కంటే వేరుగా ఉంటుంది, పుట్టేటటువంటి జీవుల కంటే వేరుగా ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఒక శరీరములో నుండి జరగవలసినటువంటి అన్ని కర్మలకు ఆధారముగా ఆత్మ ఉంటూ అన్నింటికంటే వేరుగా ఉండేటటువంటిది ఆత్మ అని ఆత్మస్వరూపాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. భగవానుని ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన స్వరూపాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ మన సహజమైనటువంటి స్థితిని పొందడానికి శ్రీమన్నారాయణుడినే పొందటమనేటటువంటిది మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు సామాన్య విశేష ధర్మములను గురించి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, భగవానుడు శ్రీమన్నారాయణుడే సర్వవేదమయుడు. అందుకని ఆ పరమాత్మ నుండి ఆవిర్భవించినటువంటి వేదములు, ఆ వేద పరిజ్ఞానము కలిగినటువంటి వారి యొక్క నడవడిక, ఆ వేద పరిజ్ఞానము కలిగిన వారు చెప్పినటువంటి స్మృతులు, ఇవన్నీ మనము ఆచరించవలసినటువంటి ధర్మమునకు మూలమైనటువంటి ప్రమాణాలు. అయితే సామాన్య ధర్మములను కూడా చెప్పమన్నావు కనుక సాధారణంగా మానవులు పాటించవలసినటువంటి ధర్మములను గురించి చెబుతూ ఉన్నాను, విను. నృణామయం పరోధర్మః సర్వేషాం సముదాహృతః. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ధర్మములు ఒక ముప్పై. ఈ ముప్పై ధర్మములు అందరికీ సమానమైనటువంటివే. త్రింశత్ లక్షణవాన్ రాజన్ సర్వాత్మా ఏన తుష్యతి. ఈ ముప్పై లక్షణములు కలిగి ఉంటే, ఈ ముప్పై ధర్మములను కనుక పాటిస్తే తప్పనిసరిగా సర్వాంతర్యామి అయినటువంటి దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడు. తద్వారా మానవుడు శాంతిని సుఖాన్ని పొందుతాడు. అయితే ఆ ముప్పై ధర్మాలు ఏమిటో చెబుతూ ఉన్నాను, విను. ధర్మజ, మొదటి ధర్మము సత్యము. సత్యమంటే సర్వభూతముల యొక్క మేలు కోరుకోవటం. రెండవది దయ. దయ అంటే స్వార్థము లేకుండుట, ఇతరుల దుఃఖాన్ని సహించలేకపోవుట. ఇక మూడవ ధర్మము తపస్సు. తపస్సు అంటే శరీరానికి సరిపోయినంత ఆహారాన్ని తీసుకుంటూ భోగములను తగ్గించుకోవటం. నాలుగవ ధర్మము శౌచము. అంటే స్నానాదులతో బాహ్యమైన పరిశుభ్రత కలిగి ఉండటం. ఇక అందరి మేలును కోరుకుంటూ మనస్సులో పరిశుద్ధతను కలిగి ఉండటం, దీనిని శౌచమంటాం.
ఇక ఐదవ ధర్మము తితిక్ష. అంటే చలి, వేడి, ఆకలి, దప్పిక ఇట్లాంటి వాటి వలన కలిగేటటువంటి బాధను ఓర్చుకోవటం. ఆరవ ధర్మము ఈక్ష. ఈక్ష అంటే ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విచక్షణ కలిగి ఉండటం. ఏడవ ధర్మము శమము. శమమంటే మనస్సును ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకుండా నిగ్రహించుకుంటూ ఉండటం. ఎనిమిదవ ధర్మము దమము. దమమంటే ఇంద్రియములను కూడని వస్తువులపైకి పోనివ్వకుండుట, దానిని ఇంద్రియములను నిగ్రహించటాన్ని దమము అంటాం. తొమ్మిదవ ధర్మము అహింస. అహింస అంటే మనస్సుతో కానీ మాటతో కానీ చేతలతో కానీ ఇతరులను బాధించకుండా ఉండటం. ఇక పదవ ధర్మము బ్రహ్మచర్యము అంటాం. బ్రహ్మచర్యము అంటే నిషిద్ధమైనటువంటి సమయాలలో సంగమించకుండా ఉండటం, పరస్త్రీలతో అక్రమ సంబంధము లేకపోవటం, లేకుండా ఉండటం అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు సామాన్య ధర్మములను గురించి వివరిస్తూ ఉన్నారు. ఆ తరువాతి ధర్మములను గురించి రేపు చెప్పుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము పదహారవ శ్లోకము. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.